మనస్సును దయచేశాడు. ఎప్పుడైతే సౌలు రాజుగా అభిషేకించబడి రాజ్యాన్ని పరిపాలించడం ప్రారంభించాడో, గర్వం తన నరనరాల్లో కూడా ఆగిపోయింది. దేవుని చేత ఏర్పరచబడినటువంటి ఈ సౌలు, రాజుగా ఏర్పరచబడిన సౌలు దేవుని మాటకు లోబడాలి. మళ్ళా చెప్తున్నా, ఓ రిమోట్ కంట్రోల్ కారు నువ్వు కొనుక్కున్నావు. అది నువ్వు రైట్ అంటే రైట్కి వెళ్ళాలి, లెఫ్ట్ అంటే లెఫ్ట్కి వెళ్ళాలి, ముందుకంటే ముందుకు వెళ్ళాలి, ఆగమంటే ఆగాలి. అది నీ మాట వినకపోతే నువ్వేం చేస్తావు చెప్పు? తగ్గేసి కొడతావు, అవునా? ఇప్పుడు దేవుని చేత ఏర్పరచబడినటువంటి సౌలు దేవుని మాట వినాలి కదండి. వెళ్ళాలి. దేవుడు ఏం చేయాలి? నేలకేసి కొట్టాలి. కొట్టలేదండి. సమూయేలును పంపించి, సౌలు నా మాట వినయ్యా, అమాలేకీయులు ప్రమాదమయ్యా, అమాలేకీయులు ప్రమాదం, వాళ్ళని చంపేసేయి, వాళ్ళు బ్రతుకున్నంత కాలము నీకు నీ రాజ్యానికి క్షేమం ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, వాళ్ళని చంపేసేయి అని చెప్పి దావీదు అని చెప్పి సమూయేలు ద్వారా దేవుడు సౌలుకి వర్తమానం పంపిస్తే చంపలా. కొంతమందిని చంపాడు, కొంతమందిని చంపలేదు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. దయచేసి గమనించండి, మన జీవితంలో రెండు రకాల పాపాలు ఉంటాయి. ఒకటేమో అనుకోకుండా చేసే పాపం, రెండోదేమో తెలిసి తెలిసి చేసే పాపం, డెలిబరేట్గా చేసే పాపం. ఈరోజు నీ జీవితంలో ఎక్కడో ఒక చోట ఏదో పాపం చేస్తూనే ఉండి ఉంటావు. ప్రశ్న, అనుకోకుండా పాపంలో పడుతున్నావా? అనుకోకుండా పాపం చేస్తున్నావా? లేకపోతే తెలిసి తెలిసి పాపం చేస్తున్నావా? దయచేసి గమనించండి, అనుకోకుండా పాపం చేయటం వేరు, తెలిసి తెలిసి పాపం చేయటం వేరు. సౌలు తెలిసి తెలిసి పాపం చేసేవాడు, అది ప్రమాదం. తన దేశం ప్రమాదంలో ఉన్నప్పుడు, తన ప్రజలు ప్రమాదంలో ఉన్నప్పుడు, తన పరిపాలన ప్రమాదంలో ఉన్నప్పుడు సౌలు గొలియాతును ఎదుర్కోలేనప్పుడు ఓ యవనస్తుడైనటువంటి దావీదు ముందుకొచ్చి దేశాన్ని కాపాడే ప్రయత్నం చేశాడు.
हाँ, खोलने दीजिए। जा रहा है।
సవాలు విసురుతున్న గొలియాతును ఒక దెబ్బతో చంపేశాడు. ఆ రోజే సౌలు పరిపాలన పరిసమాప్తం కావాల్సి ఉంది. ఆ రోజే సౌలు ఓడిపోవాల్సి ఉంది. ఫిలిష్తీయుల చేతులకు బందీగా అప్పగించబడి కొనిపోబడాల్సి ఉంది. కానీ దావీదు రావడం వల్ల దేశం కాపాడబడింది, ప్రజలు కాపాడబడ్డారు, ప్రజలను పరిపాలించే రాజు కాపాడబడ్డాడు, తన పరిపాలన కాపాడబడింది. సంతోషించాలి, కృతజ్ఞత కలిగి దావీదు పట్ల వ్యవహరించాలి. కానీ ఎప్పుడైతే దావీదును అందరూ మెచ్చుకుంటున్నారో అది చూసి పగబట్టాడు. తనకంటే మంచి పేరు వస్తున్నప్పుడు, హెచ్చించబడుతున్నప్పుడు, తన పక్కనే ఉన్నవాడు అందరి చేత ఘనపరచబడుతున్నప్పుడు తను తట్టుకోలేకపోయాడు. అసూయతో రగిలిపోయాడు. సంగమా, అసూయ అనేది చాలా ప్రమాదం, దగ్గరికి రానివ్వకండి. ఉద్యోగం చేసే చోట మీకంటే మెరుగ్గా కష్టపడే వాడికి ప్రమోషన్ కావచ్చు, ఏడవకండి. మీ అన్న కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, తమ్ముడు కావచ్చు, వాడు పడిన కష్టానికి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి స్థితికి వెళ్తుంటే ఏడవకండి, ఆశీర్వదించండి, సంతోషించండి, అభినందించండి. నీ రూమ్మేట్ కావచ్చు, నీ క్లాస్మేట్ కావచ్చు, నీ కొలీగ్ కావచ్చు, నీ తోటి వాడు కావచ్చు, ఎవడైనా దీవించబడుతుంటే, ఒక మంచి ఇల్లు కొనుక్కుంటే, ఒక మంచి కారు కొనుక్కుంటే, ఒక మంచి బైక్ కొనుక్కుంటే అసూయపడకండి. బైక్ కొన్నాడు, యాక్సిడెంట్ కాకుండా ఉంటుందా? కారు కొని చూపిస్తాడు అందరికీ, చూద్దాం ఎంతకాలం యాక్సిడెంట్ కాకుండా ఉంటుందో. అబ్బో పెద్ద ఇల్లు కొనుక్కున్నారు, వీళ్ళ మధ్య శాంతి ఉంటుందా, సమాధానం ఉంటుందా, ప్రేమ ఉంటుందా, ఆప్యాయత ఉంటుందా, అనురాగం ఉంటుందా? ఈ కుటుంబం ఎప్పుడో ఒక రోజు కుప్పకూలిపోతుంది. ఏం చేసుకుంటారు ఇల్లు? అడవకండి. అసలు నీ జీవితంలో అసూయ అనేది రానివ్వకండి. అసూయ ఏం చేస్తుందో తెలుసా? అసూయ పడి నిన్నే చంపేస్తుంది. మీ జ్ఞాపకం ఉందా? ఒకసారి చెప్పాను, ఒక గద్ద ఎత్తైనటువంటి స్థలంలో ఎగురుతుంది. అది చూసిన కాకికి చాలా బాధ అనిపించింది. అంత ఎత్తైనటువంటి స్థలంలో ఎగురుతుంది, దీన్ని ఏదో ఒకటి చేసి నేల కూల్చాలి. దాన్ని ఓడించడం చేత కాదు, అంతకంటే ఎత్తుగా ఎగరడం చేత కాదు. కాబట్టి ఎత్తైనటువంటి స్థలంలో ఎగురుతున్న గద్దను చూసి అసూయపడిన కాకి ఏం చేస్తుందో తెలుసా? వేటాడేటటువంటి పక్షుల్ని వేటాడేటటువంటి వాడిని కనుగొంది. వాడిని చూసి ఏమంటుందో తెలుసా? అదిగో ఆ గద్ద ఉంది కదా, దాన్ని కానీ నువ్వు నేలమట్టం చేశావంటే అబ్బా నేను ఎంత సంతోషిస్తానో. అప్పుడు అది చూసినటువంటి ఈ గద్దను వేటాడేటటువంటి వ్యక్తి ఏమన్నాడో తెలుసా? క్షమించండి, కొంగ. కొంగ అంటుంది, ఎలాగైనా అది పడిపోవాలి, నాకంటే ఎత్తుగా ఎగురుతుంది అని చెప్పి అంటుంది. సరే నీకేం కావాలో చెప్పి నేను ఇస్తానంటే నాకు ఈకలు కావాలని చెప్పి. అప్పుడు ఈ కొంగ ఏం చేసిందో తెలుసా? నా ఈకలు తీసుకో, ఎన్ని ఈకలు కావాలో అన్ని ఈకలు తీసుకో. 4 ఈకలు ఇచ్చింది, బాణం పైకి వెళ్ళలేదు. మళ్ళీ 4 ఈకలు ఇచ్చింది, బాణం పైకి వెళ్ళలేదు. మళ్ళీ 10 ఈకలు ఇచ్చింది, బాణం పైకి వెళ్ళలేదు. గద్ద మాత్రం ఎగురుతూనే ఉంది. ఆఖరికి ఈకలన్నీ అయిపోయింది. కొంగ అంటుంది, ఆ గద్ద పడిపోలేదు కదా, ఎందుకు దాన్ని కొట్టలేకపోయావు అని అంటే ఈ వేటగాడు అంటాడు, అంత ఎత్తులో ఉన్న గద్ద నాకెందుకు, పక్కన ఉన్నావు కదా, ఈరోజు మధ్యాహ్నం భోజనానికి ఆ కొంగను పట్టుకెళ్ళిపోయాడు. అంటే వాస్తవంగా ఏం జరిగిందో చెప్పండి. ఎదుటివాడు ఎదుగుతున్నప్పుడు, హెచ్చించబడుతున్నప్పుడు ఆ హెచ్చించబడుతున్న వ్యక్తిని చూసి ప్రభువును స్తుతించడానికి బదులుగా, ఆనందించడానికి బదులుగా సౌలు ఏం చేశాడో తెలుసా? దావీదును చంపాలని ప్రయత్నం చేశాడు. ప్రశాంతత లేకుండా దావీదుకు చేశాడు. పరిపాలన పక్కన పెట్టి దావీదును చంపాలనే పనే పెట్టుకున్నాడు. అసూయ ఆఖరికి ఏం చేసిందో తెలుసా? సౌలుని చంపేసింది. 30 అధ్యాయంలో మనం చూస్తాం, దావీదు కూడా తప్పుడు అడుగు వేశాడు. ఈ సౌలు కూడా కూడా పడుతుంటే తట్టుకోలేక భయంతో ఏం చేశాడంటే ఆఖరికి ఫిలిష్తీయుల చెంత చేరాడు, ఫిలిష్తీయుల రాజు దగ్గరికి వెళ్ళాడు. అది దేవుని చిత్తానికి వ్యతిరేకం, దేవుని ఉద్దేశానికి వ్యతిరేకం. ఎప్పుడైనా మన జీవితంలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వ్యవహరించినట్లయితే దాని మూల్యం చెల్లించక తప్పదు. ఖచ్చితంగా మూల్యం చెల్లించాలి. దావీదు చెల్లించాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్ళకూడని చోటకి వెళ్ళినప్పుడు, ఆశ్రయించకూడని వారిని ఆశ్రయించినప్పుడు, చేతులు కలపకూడని వారిని చేతులు కలిపినప్పుడు ఏమైందో తెలుసా అండి? తన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, తన ఇంటిని పోగొట్టుకున్నాడు, తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, తన భార్య బిడ్డల్ని పోగొట్టుకున్నాడు. ఎంతగా ఏడ్చాడంటే ఓపిక లేనంతగా ఏడ్చాడు. అదే సమయంలో తన తప్పు తెలుసుకున్నాడు. తన తప్పు తెలుసుకుని ఏం చేశాడో తెలుసా? దేవుని దగ్గరకు వచ్చేసాడు. అయ్యా, నేను కాదనుకొని, నీ సహాయం వద్దనుకొని, నేను శత్రువు అయినటువంటి ఫిలిష్తీయుల రాజు దగ్గరికి వెళ్ళి సహాయం కోరాను. ఫలితంగా ఈరోజు సమస్తాన్ని కోల్పోయాను. బైబిల్ సెలవిస్తుంది, రాజును నమ్ముకున్నట్టు కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. సంగమా, మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఏ సమస్య వచ్చినా ముందు వెళ్ళాల్సింది దేవుని దగ్గరికి, ముందు చెప్పుకోవాల్సింది దేవునికి. అది నువ్వు చేయాలి. దావీదు చేసిన తప్పును ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. ఎప్పుడైతే దావీదు పశ్చాత్తాపడ్డాడో తను పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకున్నాడు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నవాడు? డబ్బు సంపాదించడానికో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికో, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికో, ఆ వ్యక్తితో పాపం చేయడానికో, లేకపోతే అడ్డదారిలో ప్రమోషన్ సంపాదించడానికో, ఉద్యోగాన్ని పర్మనెంట్ చేసుకోవడానికో, ఉద్యోగాన్ని సంపాదించడానికో, ఇతర దేశానికి వెళ్ళడానికో, నువ్వు అనుకున్నది సాధించడానికో, నువ్వు కోరుకున్నటువంటి ఆ స్థలాన్నో పొలాన్నో స్వాధీనపరచుకోవడానికో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నువ్వు వెళ్ళి సాధించగలిగింది ఏం లేదు. అవమానం తప్ప, ఉన్నది పోగొట్టుకోవడం తప్ప. దావీదు ఉన్నది పోగొట్టుకున్నాడు దేవుని వ్యతిరేకంగా వెళ్ళి. కానీ పశ్చాత్తాపడడం వల్ల, ప్రభు పాదాలు పట్టుకోవడం వల్ల పోగొట్టుకున్న దాన్ని తిరిగి మళ్ళా పొందుకున్నాడు. ఎప్పుడైతే సౌలు తన ఇష్టానుసారంగా జీవించాడో, దయచేసి గమనించండి, తను కలిగి ఉన్నటువంటి దేవుణ్ణి పోగొట్టుకున్నాడు, దైవజనుణ్ణి పోగొట్టుకున్నాడు, దావీదుని పోగొట్టుకున్నాడు. మంచిది కాదు సహోదరి సహోదరులు, దేవునికి దూరం కావడం మంచిది కాదు, దేవుని సన్నిధికి దూరం కావడం మంచిది కాదు. మీకోసం ప్రార్థన చేసే, ప్రయాసపడే, ప్రసంగం ద్వారా మీ జీవితాలని భద్రపరిచేటటువంటి సంఘాన్ని, సేవకుడిని పోగొట్టుకోవడం మంచిది కాదు.
మీకోసం ప్రార్థన చేసేటటువంటి కాపరికి దూరంగా ఉండటం మంచిది కాదు. మీకోసం ప్రార్థనలో పోరాడేటటువంటి సేవకుడికి, సంఘానికి దూరంగా ఉండటం మంచిది కాదు. సౌలు దూరం అయిపోయాడు. ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయాడో దేవుని కాపుదల పోగొట్టుకున్నాడు, ప్రార్థన చేసేటటువంటి ప్రవక్తను పోగొట్టుకున్నాడు, తన పక్షంలో ఉండి పోరాడేటటువంటి దావీదును పోగొట్టుకున్నాడు. ఫలితం ఏంటో తెలుసా? యుద్ధానికి ఒంటరిగా వెళ్ళాల్సి వచ్చింది. దేవుని సహాయం లేకుండా యుద్ధానికి వెళ్ళి సాధించగలిగింది ఏమని యేసుక్రీస్తు సెలవిచ్చాడు, నా తండ్రి సహాయం లేకుండా నా తండ్రికి వేరుగా ఉండి నేనేమి చేయలేను. సాక్షాత్తు యేసుక్రీస్తే తన తండ్రికి వేరుగా ఉండి ఏమీ సాధించలేకపోతే నువ్వు నేను దేవునికి దూరంగా ఉండి వేరుగా ఉండి దేవునికి ఇష్టం లేని పనులు చేసి ఏమి సాధిస్తాం ఒకసారి ఆలోచించండి. సౌలు దేవుని చేత ఎన్నుకోబడినటువంటి రాజే, కానీ దయ్యము చేత నడిపించబడ్డాడు. దేవుడే కోరుకున్నాడు సౌలుని, కానీ కోరుకున్న దేవునికి లోబడ్డానికి బదులుగా దయ్యానికి లోబడ్డాడు, సైతానుకు లోబడ్డాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నువ్వు రక్షించబడ్డావు, పశ్చాత్తాపడ్డావు, బాప్తిసం తీసుకున్నావు, దేవుని బిడ్డగా జీవించాలి. కానీ ఈరోజు నిన్ను నడిపిస్తుంది ఎవరు? దేవుడా లేక దయ్యమా? ఒకసారి ఆలోచించు. సౌలును దేవుడే అభిషేకించాడు, ఏర్పరచుకున్నాడు. కానీ సౌలును నడిపిస్తుంది ఎవరో తెలుసా? సైతాను. ఈరోజు ఇక్కడ కూర్చున్న సహోదరి సహోదరుడు, దయచేసి విను. నిన్ను నడిపిస్తే దేవుడే నడిపించాలి, లేదా దయ్యమన్నా నడిపించాలి. ఎవరు నడిపిస్తారు నేను ఈరోజు? ఒకవేళ నువ్వు దేవుని చేత, దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్న వ్యక్తివి కాకపోతే విను, నిన్ను దయ్యం నడిపిస్తుంది, సైతాను నడిపిస్తున్నాడు. సైతాను చేతిలో నువ్వు పడ్డావంటే, సైతానుకు లోబడ్డావంటే, సైతానుకున్న నేచర్ ఏంటో తెలుసా? సర్వనాశనం చేయటం. ఏమిటది? సర్వనాశనం చేయటం. ఒకసారి సైతాను చేతిలోకి నువ్వు వెళ్ళావంటే నీ జీవితాన్ని శాశ్వతంగా నాశనం చేసేస్తాడు. సౌలు సైతానుకు లోబడిపోయాడు. ఏం కాపాడుకున్నాడో చెప్పండి? కుటుంబాన్ని కాపాడుకోగలిగాడా? తను కన్న బిడ్డల్ని కాపాడుకోగలిగాడా? తన రాజ్యాన్ని కాపాడుకోగలిగాడా? తన ఆస్తిని కాపాడుకోగలిగాడా? తన పరిపాలన కాపాడుకోగలిగాడా? సింహాసనాన్ని కాపాడుకోగలిగాడా? ఏం కాపాడుకోగలిగాడు? సహోదరి సహోదరుడు, మళ్ళా చెప్తున్నా, దేవునికి దూరంగా వెళ్ళినట్లయితే నీ జీవితంలో ఏమీ కాపాడుకోలేవు. నీ కుటుంబాన్ని కాపాడుకోలేవు, నీ కన్న బిడ్డలను కాపాడుకోలేవు, నువ్వు కలిగి ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోలేవు, నువ్వు సంపాదించే సంపాదనను కాపాడుకోలేవు, నీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేవు, నీకున్నటువంటి దేన్ని కూడా నువ్వు కాపాడుకోలేవు. సడన్గా సైతాను గాడు నీ మీద దాడి చేస్తాడు. ఫిలిష్తీయులు సడన్గా సౌలు మీద దాడి చేశారు. ఏమైంది? పోగొట్టుకున్నాడు.
దేవుణ్ణి కాదనుకొని అసూయతో నింపబడి దావీదును చంపాలనే ప్రయత్నం చేసి అటు దేవునికి, దావీదుకు, దైవజనుడికి దూరం అయిపోయి సమస్తం పోగొట్టుకున్నాడండి. సహోదరి సహోదరులు, మంచిది కాదు. సైతాను చేతిలో పడడం మంచిది కాదు. ఒకవేళ మనలో ఎవరైనా ఈరోజు సైతాను చెప్పు చేతుల్లో ఉన్నట్లయితే, సైతానుకు లోపడుతున్నట్లయితే, నా మాట వినండి, త్వరగా వాడి చేతిలోంచి బయటకు వచ్చేసేయి. నువ్వు ఆయన ఆ సైతాను చేతిలోంచి బయటికి రాకపోతే వాడిని నాశనం చేసేస్తాడు. ఒకవేళ సైతాను చేతిలోంచి నువ్వు బయట పడినట్లయితే దేవుడు నిన్ను కనికరించి ఆశీర్వదిస్తాడు. ఒక సాక్ష్యం మనం చూడబోతున్నాం. ఈ సహోదరుడు ఎంతగా పాడైపోగలడు అంతగా పాడైపోయాడు. కానీ ఆ తర్వాత ఏమైంది? సహోదరుడు జీవన్ అద్భుతమైన సాక్ష్యాన్ని మనతో పంచుకుంటున్నాడు.